హాయ్ అండి అందరికీ. ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్ అండ్ స్వీట్ రెసిపీ అనమాట. దానికోసం నేను ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం తీసుకొని ఒక ప్యాన్లో వేసుకొని జస్ట్ కొంచెం ఒక హాఫ్ కప్ ఆఫ్ వాటర్ వేసుకొని బెల్లం కరిగిపోయే వరకు ఉంచాను. కొంచెం బెల్లం కరిగిన తర్వాత యాలకులు కూడా దంచి వేసుకున్నాను. కొంచెం మనకి తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న బెల్లంలో కొబ్బరి తురుము వేసుకోవాలి. అది పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా ఓకే. నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నాను, పచ్చి కొబ్బరి నా దగ్గర లేదు. ఇది కొంచెం వేగే వరకు ఫ్రై అయ్యి కొబ్బరి మంచి వాసన వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇది వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకున్నాను. బెల్లం కరిగే వరకు వాటర్ కొంచెం హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండి కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టి కలపలేం కాబట్టి కొంచెం ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం చల్లార్చిన తర్వాత చేత్తో బాగా ఇలా కలుపుకోవాలి. లోపల పిండంతా ఉండలు లేకుండా కలుపుకుంటేనే మనకి మోదకాలు అనేవి మంచిగా వస్తాయి. పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొబ్బరి లడ్డూలు చేసి పెట్టుకోవాలి. ఈ కొబ్బరి లడ్డూలు కూడా వేడిగా ఉన్నప్పుడు చేయి పట్టనివ్వదు అనమాట. అందుకని ఇది కూడా కొంచెం చల్లారిన తర్వాత చేసుకోవాలి. మరీ చల్లగా అయిపోతే మాత్రం కొబ్బరి ఉండలు చేయడానికి రాదు. ముందే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసి పెట్టుకోవాలి. తర్వాత నేను స్టీమర్ తీసుకొని పైన స్టీమర్కి ఇలా పైన ఉన్న బౌల్కి నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇలా నెయ్యి అప్లై చేయడం వల్ల అంటుకోకుండా వస్తాయి మోదకాలు అనేవి. కింద బౌల్లో వాటర్ తీసుకున్నాను. మొన్న షార్ట్లో స్టీమర్ గురించి చెప్పాను కదా, సో అదే అనమాట. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకునే బియ్య పిండి తీసుకొని ఇలా పలుచుగా చేసుకొని మధ్యలో కొబ్బరి ఉండ పెట్టుకొని మనం మోదకాల షేప్లో చేసుకోవడమే. లేదు అంటే మీ దగ్గర మోదకాలు మౌల్డ్ ఉంటే కనుక మౌల్డ్లో పెట్టుకుంటే ఇంకా చాలా ఈజీగా కూడా వస్తుంది. మనం చేత్తో చేసుకున్న చక్కగా వస్తుంది. మీరు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో చక్కగా చేసుకోవచ్చు. నా దగ్గర అయితే మోదకాలు మౌల్డ్ లేదు కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకొని ఒక ఫోర్క్ తీసుకొని ఫోర్క్ బ్యాక్ సైడ్ ఇలా ప్రెస్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, డిజైన్ కూడా వచ్చేసింది. మనం మోదకాలు మౌల్డ్లో పెట్టుకున్నా కూడా సేమ్ వస్తుంది. మనం మోదకాలు మౌల్డ్లో చేసుకోవడం వల్ల అన్నీ ఈక్వల్ సైజులో వస్తాయి అన్నమాట. ఇలా చేత్తో చేసుకుంటే కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రావచ్చు, అంతే పెద్ద తేడా ఏముండదు. మొత్తం చేసుకొని ఇలా స్టీమర్లో పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేయాలి. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన మోదకాలు అనేవి రెడీ అయిపోయాయి అన్నమాట. చాలా టేస్టీగా చక్కగా వచ్చేసాయి. చాలా సింపుల్ కూడా అండి. మనం దేవుడికి ప్రసాదం పెట్టాలి అంటే చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో అయిపోయే టేస్టీ రెసిపీ అనమాట. చూసారు కదా, ఇలా ఓపెన్ చేస్తే లోపల కొబ్బరి అనేది పాకంలాగా చాలా బాగొస్తుంది. సో చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వినాయక చవితికి దేవుడికి సమర్పించి మీ మనసులో ఉన్న మాటలు దేవుడితో షేర్ చేసుకోండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.